రైలు నంబర్ 17240 Visakhapatnam Guntur Simhadri express మరికొద్ది సేపట్లో మూడో నంబర్ ప్లాట్ఫామునకు వచ్చును. Your attention please. Train number 17240 Visakhapatnam Guntur Simhadri Express will arrive shortly on platform number 3. यात्रीगण कृपया ध्यान दें। गाड़ी संख्या 17240 Visakhapatnam Guntur Simhadri express platform number 3 पर थोड़ी ही देर में आएगी।
మీరు ఈ వీడియోలో చూస్తున్నది విశాఖపట్నం గుంటూరు సింహాద్రి ఎక్స్ప్రెస్ ద్వారపూడి స్టేషన్లోకి అయితే అరైవ్ అవుతుంది. 28546 గుంతకల్లు వ్యాక్ 7 లోకోమోటివ్ అయితే ఈ విశాఖపట్నం గుంటూరు సింహాద్రి ఎక్స్ప్రెస్ని పుల్ చేస్తుంది. ఇక ద్వారపూడి స్టేషన్ కోడ్ వచ్చేసి DWP.